Preview, preview.
BRS పార్టీకి పదవులకు తనతో పాటు పన్నెండు మంది కౌన్సిలర్లు రాజీనామా చేస్తున్నట్లు నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ తెలిపారు. స్థానికంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వారం రోజుల క్రితం కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్లో చేరామని, ప్రస్తుతం మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్రెడ్డి, సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి సమక్షంలో చర్చించుకున్నామని తెలిపారు. అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని జానారెడ్డి సూచించినట్లు ఈ సందర్భంగా ఆయన చెప్పారు. అందుకు అంగీకరించి మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్ పదవులకు పన్నెండు మంది రాజీనామా చేశామని తెలిపారు. రాజీనామా పత్రాలను కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి పంపించామన్నారు. పార్టీ నిర్ణయం మేరకు నడుచుకుంటామని తెలిపారు.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీరారెడ్డి గారి క్యాంప్ ఆఫీసులో పెద్దలు, రాష్ట్ర మాజీ మంత్రి, సీనియర్ నాయకులు జానారెడ్డి గారి సమక్షంలో గౌరవ శాసనసభ్యులు మిర్యాలగూడ బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు నాగార్జున సాగర్ శాసనసభ్యులు జైవీర్ రెడ్డి గారు, రఘువీరారెడ్డి గారి సమక్షంలో ఈరోజు మిర్యాలగూడ పట్టణానికి మేము ఏదైతే గత పది రోజుల క్రితం దీప్ దాస్ మున్షి గారి సమక్షంలో చేరి దాన్ని హోల్డ్లో పెట్టింది, ఈరోజు పెద్దలందరి సమక్షంలో దాన్ని తీసేయటం, అందరం కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు అందరం కూడా కలిసి ఈరోజు పార్టీలో జా జానారెడ్డి గారి సమక్షంలో అందరం కలిసి పార్టీలోకి రావడం జరిగింది. అదేవిధంగా గతంలో మేము చేరినప్పుడు కానీ మేము కూడా టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా, అదేవిధంగా మా కౌన్సిలర్లు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు, చైర్మన్గా నేను కూడా దీప్ దాస్ మున్షి గారికి లేఖ ఇవ్వడం జరిగింది. వారు ఏ నిర్ణయం తీసుకుంటే ఎమ్మెల్యే గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది. ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటామని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, రఘువీరారెడ్డి గారి గెలుపు కోసం ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారికి అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా ఇక్కడ చేస్తాం. రేపు మా పాత్ర ఏంది, ఏ విధంగా ఉపయోగిస్తారు అనేది పార్టీ అధిష్టానం చెప్పినట్టు వింటామని చెప్పి తెలియజేస్తూ ఈ రేపటి నుంచి అందరం కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటామని సందర్భంగా అందరినీ తెలియజేస్తాం.
మీరు వస్తే మేము వస్తాం సార్.
అందరం కలిసి పనిచేయాలని పెద్దలు జానారెడ్డి గారి సూచన మేరకు అందరం గతంలో ఏది జరిగినా అన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మిర్యాలగూడ పట్టణంలో అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి అందరం కలిసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే నిన్న మొన్న కొంచెం ఇబ్బంది పడ్డారో అందరం కలిసిపోవడం. ఎందుకంటే గతంలో కూడా అందరం కలిసి పనిచేసిన వాళ్ళమే, అందరం ఎటువంటి మనస్పర్ధలు లేకుండా అందరం కలిసి పనిచేయాలని లోపల అనుకో పెద్దల సమక్షంలో అనుకోవటం, అందరం కలిసిపోవడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు కూడా అందరం కలిసి కలిసికట్టుగా అందరం ఒకటే నడుపుతాం, పట్టణంలో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం. కౌన్సిలర్గా, చైర్మన్గా అందరికీ రాజీనామా పత్రాలు దీప్దాస్ మున్షి గారికి ఎమ్మెల్యే గారి ద్వారా అందజేయడం జరిగింది. రేపు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి నాకు
అట్లా కాదన్న, మీ పదవులకు రాజీనామా చేశారు, పార్టీతో పాటు పదవులకు కూడా రాజీనామా ఒకసారి చెప్పండి.
ఆ పార్టీతో పాటు పదవులకు కూడా రాజీనామా చేసినాం. అది దీప్దాస్ మున్షి గారికి ఎమ్మెల్యే గారి ద్వారా అందజేయడం జరిగింది. రేపు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పార్టీ పదవులకు చేసినాం, కౌన్సిలర్గా, చైర్మన్గా పార్టీకి అందజేసినాం.
అంటే.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి అంద ఎమ్మెల్యే గారి ద్వారా అందజేసినాం. రేపు అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాం. అదే cooperative Miryalaguda cooperative chairman, D C C B director Banda Srinivas గారు. అంటే మేము వాస్తవంగా మేము పదకొండు మంది కౌన్సిలర్లు, చైర్మన్ మాట్లాడుతున్నాం. డీసీసీబీ డైరెక్టర్ బండ శ్రీనివాస్ గారు, ఇంకా అనేక మంది ఒక పదిహేను మంది వార్డు ఇన్ఛార్జీలు ఎవరైతే కాంటెస్ట్ చేసినారో లేకపోతే ఇప్పుడు వార్డు ఇన్ఛార్జీల టీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేసి ఈరోజు కూడా అందరూ జానారెడ్డి గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారి సమక్షంలో, రఘువీరారెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, జైవీర్ రెడ్డి గారి సమక్షంలో అందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి అది ఎత్తివేయడం జరిగింది.